కోలీవుడ్ లో వాలిమై మూవీకి వసూళ్ల వరదొచ్చింది. కోలీవుడ్ లో గంగూబాయ్ అనుకున్నంత దుమ్ము దులపకపోయినా జనాలు మాత్రం థియేటర్స్ లో క్యూ కడుతున్నారు. ఇక భీమ్లా నాయక్ మాత్రం బాక్స్ ఆఫీస్ ని కుదిపేస్తున్నాడు. సో ఈ వీక్ తో మళ్ళీ ఇండియన్ సినిమాకు కిక్ వచ్చింది. దీంతో రాధేశ్యామ్ ట్రిపుల్ ఆర్లకు లైన్ క్లియర్ అయినట్టే అని తెలుస్తోంది.
వాలిమై, గంగూబాయ్, భీమ్లా నాయక్ మూడు సినిమాలు ఇప్పుడు మూడు ఏరియాలను శాసిస్తున్నాయి, వసూళ్ల వరదను తీసుకొచ్చాయి. ఇక భీమ్లా నాయక్ అయితే సౌత్ లో దుమ్ము దులుపుతోంది. నార్త్ లో వచ్చే నెల నాలుగున విడుదల కాబోతున్నట్టు తెలుస్తోంది. యుఎస్ లో ఫస్ట్ డే మిలియన్ డాలర్లు రాబట్టిన భీమ్లా నాయక్ యూకేలో ఎనభై ఎనిమిది లక్షలు, ఐర్లాండ్లో ఏడు లక్షలు, ఆస్ట్రేలియాలో నలభై రెండు లక్షలు, న్యూజిలాండ్లో ఏడు లక్షలు రాబట్టిందట. తెలుగు రాష్ట్రాల్లో openings, rest of India collections మతి పోగొట్టేలా ఉన్నాయి. వన్ వీక్ లో భీమ్లా వసూళ్లు సెంచరీ దాటేస్తాయంటున్నారు. కోలీవుడ్ స్టార్ అజిత్ కూడా థర్డ్ వేవ్ భయాలకు దూరంగా తమిళ మార్కెట్ ని తీసుకువెళ్లాడు. ప్రేక్షకులు థియేటర్స్ కి క్యూ కట్టారు. మొత్తానికి అలా వాలిమైకి వసూళ్ల వరద పెరిగింది. బాలీవుడ్ జనాలను సెకండ్ వేవ్ భయాల నుంచి అక్షయ్ అండ్ కో బయటికి రాబడితే, థర్డ్ వేవ్ భయాల నుంచి ఆలియా బయటికి రాబట్టింది. గంగూబాయికి వసూళ్ల వరద లేకున్నా థర్డ్ వేవ్ భయాలకు దూరంగా ప్రేక్షకులు థియేటర్స్ కి వస్తున్నారని తేలింది. టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ లో పవన్, ఆలియా, అజిత్ పుణ్యమాని థియేటర్స్ కి జనాల ప్రవాహం పెరిగింది. సో మళ్లీ థర్డ్ వేవ్ తర్వాత ప్రేక్షకులు థియేటర్స్ కి అలవాటు పడుతున్నారని తేలింది. కాబట్టి రాధేశ్యామ్ ట్రిపుల్ ఆర్ కి లైన్ క్లియర్ అయినట్టే అంటున్నారు. మార్చ్ లెవెన్త్ న వరల్డ్ వైడ్ గా రాధేశ్యామ్ రిలీజ్ కాబోతోంది. ఓన్లీ యూఎస్ లోనే three thousand one twelve screens లో రాధేశ్యామ్ విడుదల కాబోతోంది. దేశవ్యాప్తంగా నాలుగు వేల స్క్రీన్స్ లో రాధేశ్యామ్ సందడి కన్ఫర్మ్ అయింది. ఇక ట్రిపుల్ ఆర్ మూవీ టీం అయితే అంతకు మించి అనేలా రంగం సిద్ధం చేసుకుంది. ట్రిపుల్ ఆర్ సౌత్ నార్త్ లో అంతా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సినిమా. ఇప్పుడు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భీమ్లా నాయక్, గంగూభాయ్ అండ్ కోకి వస్తున్న రెస్పాన్స్ తో మళ్లీ మార్కెట్ ఓపెన్ అయినట్టే అని తెలుస్తోంది. సో బాహుబలి రేంజ్ లో ట్రిపుల్ ఆర్ దుమ్ము దులిపే పరిస్థితులున్నాయి కాబట్టి ట్రిపుల్ ఆర్ టీం కూడా పండుగ చేసుకోబోతోంది.